Hi friends, welcome to Vijayalakshmi creative things. నేను మీ విజయలక్ష్మి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు సంక్రాంతి? మేమైతే చాలా బాగా జరుపుకుంటున్నాము. ఇదిగోండి శారీ అయితే కట్టేసుకున్నాను. చూసారు కదా, శారీ అయితే కట్టుకున్నాను. ఎలాగుందో కామెంట్ చేయండి. తాలింపప్పు అయితే వండుతుంది, బంగాళదుంప కర్రీ అయితే చేస్తారు, బంగాళదుంప కర్రీ చేస్తారు, పప్పు వండుతుంది, అన్నం అయితే వండిస్తుందండి. టిఫిన్ అయితే చేస్తాము. దేవుడికి దీపం కాడ పెట్టేసింది. ఇదిగోండి అన్నాలు అయితే వండేసింది, అన్నం అయితే వండేసిందండి. దేవుడికి దీపం కాడ పెట్టిందండి తెల్లవారి. తాలింపప్పు అయితే వండుతుంది.
అగ్గిపెట్టి ఉడుకొని వెళ్ళిపోతుంది.
టీ అయితే పెట్టుకుంది. మా అమ్మకి రోజుకి నాలుగైదు సార్లు అయితే టీ అయితే తాగుతుంది, అలవాటు. ఇదిగోండి రైస్ అయితే పెట్టామండి. సంక్రాంతి కదా ఈరోజు, ఇవే కదా. ఇదిగోండి రైస్ అయితే పెట్టాము. మధ్యాహ్నం పప్పు వండాం కదండి, పప్పు బంగాళదుంప ఫ్రై చేసాం కదా, అది కొంచెమే ఉందండి. ఇప్పటికైతే టమాటీ కొత్తిమీర అయితే పచ్చడి చేస్తున్నాం. ఇదిగోండి టమాటీ కొత్తిమీర అయితే పచ్చడి రుబ్బాలండి ఇప్పుడు. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అమ్మ అయితే టేస్ట్ చూస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. నేను కొంచెం అయితే చూస్తాను,
కిలో బియ్యం.
సూపర్గా ఉందండి. మా చిన్నగాడు అయితే గేమ్ ఆడుతున్నాడండి, ఫ్రీ ఫైర్ ఆడుకుంటున్నాడు. పాప అయితే సెల్ చూసుకుంటుంది. నేనైతే వీడియో తీస్తున్నాను.